శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఇప్పుడు నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఈ మధ్య నాకు ఇద్దరు ఫోన్లు చేసిండ్రు. అంటే కొంతమంది కామెంట్స్లో కూడా అంటే మా ఇంట్లో ఉన్న దేవుడికి బలం లేదంట, అంటే మీ అమ్మవారికి శక్తి తగ్గింది, అమ్మవారికి శక్తి తగ్గింది పండుగ చేయించుకొని అంటున్నారు అని నాకు అంటే ఫోన్లో అడగడం జరిగిందనమాట. అయితే నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలే, అమ్మవార్లకు శక్తి ఎందుకు తగ్గుతుంది అంటే నిజంగా అలాంటి అంటే శక్తి తగ్గిన అమ్మవార్లను మనం పూజిస్తే మనకు మంచి జరుగుతుందా? నిజంగా అమ్మవార్లకు శక్తి అనేది తగ్గుతుందా? ఇది చాలా నేర్చుకుంటున్నారు ఈ మధ్య. ఎందుకంటే వాళ్ళు అలా అంటే పండుగలు చేయడానికి ఇప్పుడు ఎవరికి ఏ విధంగా అంటే దాని మీద ఆధారపడిన వాళ్ళకు ఇంకా అవి జరగాలని కోరుకుంటారు కదా. ఒక విషయం గుర్తించుకో, నేను ఒక విషయం చెప్తా చూడండి. ఒక తల్లిదండ్రులకు 100 ఏళ్ళు దాటినాయి అనుకోండి, పండు ముసలోళ్ళు అయ్యిండ్రు అనుకోండి, వాళ్ళ ముందర కొడుకులు ఉంటే తల్లిదండ్రులు కొడుకులను ఏమని దీవిస్తారు? వాళ్ళకి అంత అంటే వాళ్ళు శక్తిహీనులైనా మంచాన పడ్డ బిడ్డలను ఏ విధంగా దీవిస్తారు? నా ఆయుష్ కూడా పోసుకోరానైనా ఇంకా నాకు ఆయుష్ చాలంటారు, ఎప్పుడు సంతోషంగా ఉండంటారు. అంటే అంతేగాని బిడ్డల నుంచి కొడుక మేము ముసలిగా అవుతున్నాం, మాకు శక్తి తగ్గుతుంది, నీ శక్తి మాకు కావాలని అడుగుతారా ఎప్పుడన్నా? అడగరు కదా. తల్లి స్థానం తల్లిదే ఉంటుంది. తల్లి ఎంత ముసలిగా అయినా కొడుకు ఎంత పెద్దవాడు ఎంత ప్రయోజకుడు అయినా కానీ అప్పుడు తల్లి ఎప్పుడూ కొడుకు మీద ప్రేమ చూపిస్తూనే ఉంటుంది. ఆ సర్వస్వము కొడుకు అని అనుకుంటుంది కదా. ఒక్కొక్కసారి భర్తను కూడా కేల్ చేయదనమాట. అలాంటిది అమ్మవార్లు మన తల్లి అంతే కదా, మనము ఒక తల్లిలాగా భావిస్తాం ఇంట్లో అమ్మవారిని. అలాంటి అమ్మవారికి శక్తి తగ్గింది, ఎవరైనా సరే మీ అమ్మవారికి శక్తి తగ్గింది అంటే తీసుకుపోయి గంగలో కలపండి అమ్మవారిని. ఇంకేం అసలు ఆమెకే శక్తి లేనప్పుడు ఆమె మననేం కాపాడుతుంది? అయినా అమ్మవార్లకి శక్తి పోషంత మనుషులు మనమా చెప్పండి? ఒక్క అంటే కాస్త ఆలోచించుకోవాలన్నమాట. అని వాళ్ళు అలా చెప్తారు కదా. కొంతమంది అయితే గుడ్డిగా నమ్మేసి అమ్మవారికి శక్తి లేదంట అందుకే మమ్మల్ని కాపాడుతలేదేమో, పండుగ చేయమంటున్నారు చేపియాలి అనుకొని ఇంకా పండుగలు చేయిస్తుంటారు. కానీ ఒక నిమిషం ఆలోచించుకోవాలి కదా మనం కూడా. ఇంకా జగత్కే జగన్మాత, ఏ సరే ఏ దేవత అయినా సరే అమ్మవారి స్వరూపమే అనుకుంటాం కదా. ఆ అమ్మవారికి శక్తి తగ్గడం ఏంది అసలు? అమ్మవారి శక్తి సరే ఇప్పుడంటే తగ్గింది, ఏదో పండుగ చేయించుకుంటాము, పండుగ చేయించుకొని ఏదో శక్తి రప్పిస్తాము. మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకా ఎప్పుడు తగ్గదని రూల్ ఏమైనా ఉందా ఇక్కడ చెప్పండి? మళ్ళీ తగ్గొచ్చు అమ్మవారి శక్తి. అంటే ఇంకా ఇట్లా పొడువుగా అమ్మవారి శక్తి తగ్గడము, పండుగలు చేయించుకోవడము, ఇంకా ఇదే కంటిన్యూ. అలాంటి అమ్మవారు ఎవరింట్లోనన్నా ఉంది, మా అమ్మవారికి ఊక శక్తి తగ్గుతుండవి, శక్తులు తగ్గుతున్నాయి మాకేం మంచి అంటే ఆ అమ్మవారిని తీసుకెళ్ళి ఎక్కడైనా గంగలో కలిపేయండి, ఏం తప్పు ఏం లేదు. ఎందుకంటే అమ్మవారు మనల్ని కాపాడనప్పుడు మనం అమ్మవారికి ఏం చేస్తాం చెప్పండి? ఇంట్లో పెట్టుకొని కూడా ఇంకా వేస్టే కదా.
ఉట్టిగా అంటే ఒక దేవుడి ఫోటో పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు, కానీ అమ్మవార్లను ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి, అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఏదో దేవుడి ఫోటో పెట్టుకుంటే మన పనులు మనం చేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు ఏముండవు, ఇవి తినాలి అవి తినకూడదు, అది మన ఇష్టంతో మాట. కానీ ఈ అమ్మవార్లు వచ్చి మళ్ళీ వాళ్ళు మన పై మీదకి ఒంటి మీదకి రావడము, మళ్ళీ ఈ వారాలు వచ్చినంటే ఇబ్బందులు పడడము, ఆడ అమ్మవారికి శక్తి లేదంటుండ్రు, మళ్ళీ ఇవి మనకు వస్తుంటాయి. అంటే ఈ వారం రాగానే కాళ్ళ నొప్పులు, తల ఒళ్ళు నొప్పులు, నీరసాలు, ఇంకా ఇవన్నీ భరించుకోవాలి కదా. ఒక్క విషయం గుర్తుంచుకోండి, అమ్మవారికి ఎప్పుడు శక్తి అనేది తగ్గదు. మనకు తగ్గుతుంది శక్తి, కానీ అమ్మవారికి ఎప్పుడు తగ్గదు. అమ్మవారు ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది, మనము అంటే మనం నిష్టగా పూజ చేయలేకపోవచ్చు, చేస్తలేకపోవచ్చు, మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్లో ఏం చేస్తారంటే కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అమ్మ పూజలు సరిగా చేయరు, వాళ్ళు అసలు వాళ్ళ శరీరమే వాళ్ళ స్నానాలు చేయరు, జపాలు చేయరు, ఏవి చేయరు. అంటే ఒక సమస్య వచ్చిందని ఆ సమస్య గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారు. అప్పుడు మన శక్తి తగ్గుతుంది, కానీ అమ్మవార్ల శక్తులు ఎప్పుడూ తగ్గవు. అమ్మవారికి శక్తులు తెప్పించేటోడు భూమి మీదనే పుట్టలేదు. మళ్ళీ దయ్యాలకి ఎక్కడి నుంచి శక్తులు వస్తుండయి? దయ్యాలు కూడా దేవతలతో సహా వాళ్ళు కూడా మనుషులను పట్టుకొని పీడిస్తున్నారు కదా. మళ్ళీ వాళ్ళకి ఎట్లా నుంచి వస్తున్న శక్తులు ఎవరు పోస్తున్నారు అంటే ఎవరి శక్తి వాళ్ళకే ఉంటుంది. దేవుళ్ళకి ఎప్పుడు మనము శక్తులు పొయ్యము. ఇది పక్క ఎవరైనా సరే మీ అమ్మవారికి శక్తి తగ్గింది అంటే ఇది పక్క మోసం అని గుర్తుంచుకోండి. అడగండి ఎవరు సరే, వాళ్ళు చెప్పినప్పుడు వినాలి. మీ అమ్మవారికి శక్తి తగ్గిందంటే విందాం, ఇంటికి వద్దాం. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారి ముందర కూర్చున్నా, ఏంటమ్మా నీ యొక్క ఆ శక్తి తగ్గిందంట, నువ్వు శక్తి లేవంట, నీ శక్తి చూపిస్తావా, నిన్ను గంగల కలపాలా, ఏదో అమ్మవారి ముందరనే తేల్చుకుందాం మనము. అప్పుడు ఆమెనే చూపిస్తుంది మొత్తము. ఏదో ఒక సమస్య ఏదో ఒకటి చూయించు మాకు, నీ శక్తి ఉన్నట్టంటే మాకు ఖచ్చితంగా చూపిస్తుంది. మనం భక్తితోటి కూర్చుంటే మన ఇంట్లో ఉన్న అమ్మవారు కూడా మనకు ఏదో విధంగా ఆమె అనేది చూపిస్తుంది, ఉన్నని చూపిస్తుంది. అంతేగాని ఒకరు చెప్పిందని నమ్మి ఇష్టం వచ్చినట్లు చేయకండి మీరు. ఈ పండుగల పేర్ల మీద తగ్గింది ఇవన్నీ అసలు వీటి జోలి కూడా మనం అసలు ఈ ఆలోచననే మనకు రాకూడదు. ఎందుకంటే అమ్మవారి శక్తులు ఎప్పుడు తగ్గవన్నమాట. అయితే ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే, కొంతమంది అమ్మవార్లను ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పిన అనమాట, మళ్ళీ రిపీట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి క్లియర్గా చెప్తా చూడండి నేను. ఇప్పుడు మనము ఒక ఊర్లో మనకు అమ్మవారు ఉంది, అది పాలోళ్ళ మధ్యలో పొత్తులో ఉంటుంది కొంతమంది. ఇప్పుడు ఒక 5 మంది ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ మధ్యలో ఒక అమ్మవారు అనేది ఉంటుంది కదా. అయితే ఆ అమ్మవారు ఇంకా అందరూ ఏకటోళ్ళు అక్కడ ఊరు విడిచిపెట్టి బతకడానికి వెళ్ళిపోయి ఉంటారు కదా. వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు అనేది అక్కడే ఉంటుంది. పోనీ అక్కడ వాళ్ళకి సొంతం ఇల్లు ఉంది, లేదు ఇంకా అక్కడ మొత్తం అమ్మేసుకోవాలి అంటే అమ్మక ముందే మీరు ఏం చేయాలంటే, అంటే మీ ప్రాపర్టీలు కానీ ఏవైనా సరే మీకు అంటే ఇల్లు ఇంట్లోనే పెట్టుకుంటారు కదా, పోనీ ఆ ఇల్లు అమ్మేయాలి అనుకుంటున్నాము, లేదు ఎవరంతకు వాళ్ళు పంచుకోవాలి అని అనుకుంటారు కదా. పంచుకుంటే మాత్రము ఆ ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరే ఉండాలి అమ్మవారు. ఎందుకంటే ఇవి తరాల నుంచి వచ్చే అమ్మవారి పీఠాలు ఎప్పుడు కదిలించకూడదు. ఎందుకంటే వంశస్థులు మీరే కదా. ఎవరైనా సరే, ఏ అందరు అన్నదమ్ముల్లో ఎవరైనా సరే ఒకే వంశస్థులు కదా, వేరు వేరైతే కాదు కదా. అయితే ఆమెను మీరు పొత్తులనే పెట్టుకోవాలి, అక్కడే పెట్టుకొని ఆ ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళే చూసుకోవాలి, మంచిదన్నమాట. ఎప్పుడైనా పండుగలు అవి అయినప్పుడు కలిసి చేసుకోవాలి. పోనీ మాకు పడదు, ఇప్పుడు ఎవరు కలిసిమెలిసి ఎవరు ఉంటలేరు కదా, వాళ్ళ ఇంటికి మేము ఎందుకు పోవాలి, మేమే సపరేట్ పెట్టుకోవాలి కదా. సరే సపరేటు పెట్టుకోవాలి అని మీరు అనుకున్నారనుకోండి, మీరేం చేయాలంటే అక్కడ అమ్మవారి పీఠం నుంచి కొద్దిగా మన్ను తెచ్చుకోవాలి. పుట్ట బంగారు పీఠ, అమ్మవారికి పీఠం వేస్తారు కదా, ఆ పుట్ట బంగారు అనేది కొద్దిగా తెచ్చుకొని మనము అయితే ఆ పుట్ట బంగారు కూడా కదిలించడానికి కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. అంటే మనము మళ్ళా ఈ సాయంత్రం 5 అయ్యిందంటే బయటికి వెళ్ళకూడదు, అంటే పొలిమేర దాటకూడదు. ఇప్పుడు చూడండి, మనం ఎవరికైనా ఒడిబియ్యం పోస్తే ఏం చేస్తాం, మనము సాయంకాలం పూట పంపించమంటే 5 గంటల లోపే పంపిస్తాము. అంటే పొద్దు మూకుతుంది, పొద్దు మూకుతున్న లోపల పంపించాలన్నమాట, అవతల పంపించకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పూర్వం ఎట్లున్నదంటే పొలాల నుంచి కట్టెల మోపులు, గడ్డి మోపులు, ఎడ్ల బండ్లు ఇవన్నీ వస్తుండే కదా. అంటే అట్లా వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతారు. అంటే ఈ చెరువు కట్టెల పోటీ అక్కడ ఇక్కడ కొంతమంది ఇంకా అప్పుడు ఎక్కువ బర్రెలు కాసుకునేటోళ్ళు, మేకలు కాసుకునేటోళ్ళు, వాళ్ళు ఎదురుగా వస్తే మంచిది కాదు అని 4 గంటలు 5 గంటల లోపలనే బియ్యం పోసిన వాళ్ళను పొలిమేర దాటించే వాళ్ళనమాట. అయితే మనం కూడా ఈ పుట్ట బంగారు అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి మనము అక్కడ ఉట్టిగా కదిలించడానికి వీల్లేదు. అంటే మీరు అక్కడ మళ్ళీ మీరు ఈ ఒగ్గోలను కానీ బైన్లోలను కానీ పిలిపించుకొని అక్కడ కథ చెప్పించాలి. కథ చెప్పించిన తర్వాత ఎవరికో ఒకరికి అమ్మవారు అనేది పూనుతుంది కదా, పూనినప్పుడు ఆమెతోటి మీరు ఆజ్ఞ అనేది తీసుకోవాలి. అమ్మ మేము అయితే సపరేటు, ఇప్పుడు మేము ఇక్కడ బతకలేము, మేము వేరే దగ్గరికి పోతున్నాము, నేను నిన్ను కొత్తగా నిలుపుకోవాలనుకుంటున్నాను, మళ్ళీ నిలుపుకోవాలా నిలుపుకోకూడదా అనేది అడగాలి. ఎందుకంటే ఆమె కొన్ని పూర్వం నుంచి వచ్చిన పీఠాలు కొన్ని అమ్మవార్లు వదలరన్నమాట. వాళ్ళ మనం వేరే మార్చినా కానీ ఆ ప్లేస్ అక్కడే వాళ్ళు తిష్ట వేసుకుంటారు కాబట్టి మళ్ళీ తీసుకోవాలా, ఒకవేళ తీసుకుపోవాలంటే అమ్మ నేను ఇక్కడ నుంచి కొంచెం పుట్ట బంగారు తీసుకెళ్తాను, నీ పీఠం నుంచి కొంచెం తీసుకెళ్ళి నేను కలుపుకొని పెట్టుకుంటాను మీరు ఆజ్ఞ తీసుకున్న తర్వాతనే అప్పుడు మీరు ఆ పుట్ట అంటే ఆ పీఠం నుంచి కొద్దిగా పుట్ట బంగారు తీసుకొని అది వాళ్ళు బైన్లో ఒగ్గోలో చెప్తారు కదా, వాళ్ళు పసుపు బండారు కుంకుమ నిమ్మకాయలు తిప్పి మీకు ఒక బుట్టి అంటారు, బుట్టి జల్లు బుట్టి అంటారు కదా, మనం పుట్ట బంగారు తెస్తాం కదా. ఇప్పుడంటే ప్లాస్టిక్ డబ్బాలు ఇవే పట్టుకుంటున్నారు. లేదా ఇత్తడి పళ్ళాలు ఇవే. కానీ మనకు గంపలు అంటారు కదా, ఆ గంపల చిన్న గంపల ఆ గంపను పూరిస్తారు. జాజు సున్నంతో పూరించి కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో వేసుకొని ఒక యాపాకరిల్లలు ఇట్లా వేసి మనము దానికి మూత అంటే కొత్త బట్ట కప్పేసి దాన్ని మనము ఏ విధంగా తెచ్చుకోవాలో అట్లా పొలిమేర ఈ బైన్లోళ్ళు కానీ ఈ ఒగ్గోలు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే పొలిమేర వరకు వచ్చి మిమ్మల్ని సాగ పంపుతారు. అక్కడ నుంచి మనము అంటే వాళ్ళు కొన్ని నిమ్మకాయలు అవి ఇవి ఇస్తారనమాట. అప్పుడు తీసుకొని మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడికి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పవిత్రంగా పెట్టి, అంతకన్నా ముందే మనం ఇల్లు శుద్ధి చేసి ఉండాలి కాబట్టి మనము తీసుకొని వచ్చిన తర్వాత ఒక తోటి పెట్టిన తర్వాత మనం ఎప్పుడైతే పండుగ చేసుకుంటామో అప్పుడు మళ్ళీ మనం పుట్ట బంగారు తెచ్చుకుంటాం కదా. మళ్ళీ ఇది కిరాయి ఇండ్లలో పనికిరాదు, సొంతం ఇల్లు ఉంటేనే చేసుకోవాలి. కిరాయి ఇంట్లో ఎప్పుడు పీఠాలు వేసుకోకూడదు. అది మళ్ళీ ఎందుకంటే పీఠాలను ఊకే కదిలేయద్దు. ఇప్పుడు అందరూ కొత్తగా ఎక్కడ పడితే అక్కడ పీఠాలు వేసుకుంటున్నారు. ఎందుకంటే కిరాయి ఇంట్లో ఉంటే వాడు ఎప్పుడు ఖాళీ చేయమంటారో కూడా తెలియదు, మనకి ఇష్టం లేకపోవచ్చు, నెలకు ఒక ఇల్లు మార్చవచ్చు. ఇట్లా పీఠాలను కదిలియలేము, అట్లా కదిలిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే మన బతుకు ఎక్కడ పోదు, వేసిన గొంగడు వేసినట్లే ఉంటుంది, డెవలప్ అనేది కనపడదు. కాబట్టి అందుకే సొంతం ఇల్లు ఉంటే మళ్ళీ మనము కొత్త బంగారు పుట్ట బంగారు తెస్తాం కదా, దాంట్లో ఈ పుట్ట వేసి ఈ మళ్ళీ మనము పీఠం అనేది అల్లుకొని అప్పుడు మన కార్యక్రమం చేసుకోవాలి. కానీ ఇష్టం వచ్చినట్లు మనము ఎవరో చెప్పిండ్రు కదా తెచ్చుకొని పెట్టుకోండి ఇవన్నీ కథలు పడకూడదు. ఇవన్నీ చేస్తేనే ఇవాళ చూడండి ఇట్లా పెట్టుకున్న వాళ్ళకి ఎవ్వరి జీవితాలు బాగలేవు. నేను చాలామందిని చూసిన అనమాట. వాళ్ళకి అసలు డెవలప్ అనేది ఉండదు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఇంకా సమస్యలు అనేటివి పెరుగుతుంటుంది. ఎందుకంటే ఇష్టం వచ్చి ఏం కాదు. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే వాళ్ళ ఇంటికి మేము ఎందుకు పోవాలి అన్నట్లు ఇంకా ఈ కొట్లాటలు ఇవి. కానీ ఈ దేవుళ్ళ విషయంలో వచ్చే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని పద్ధతులు అనేది పాటించుకోవాలి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండి, ఒకవేళ మీకు అక్కడ అమ్మవారు లేదు, నేను ఇక్కడే ఉంటా, మీరు నన్ను తలుచుకున్న చాలు, మీ ఇష్టం, ఎప్పుడో ఒకసారి నాకు ఒక కొబ్బరికాయ కొట్టిన చాలంటే మీరు వదిలేసేయాలి. అంతేగాని బలవంతంగా మీరు చెప్పిందిలే, వేరే ఎవరో చెప్పిండ్రు తెచ్చుకోవచ్చు అంట అని ఇవన్నీ పిచ్చి నాటకాలు మాత్రం పడకూడదు. ఎందుకంటే అక్కడ మీ ఇంటి తరపున వచ్చిన శివశక్తి మీకు చెప్తుంది కాబట్టి మీరు ఆమె మాట ఖచ్చితంగా వినాలి, వేరే వాళ్ళు చెప్పిన మాట వినకూడదు. ఎంత పెద్ద గురువు అయినా సరే అక్కడ వినే అవకాశం లేదు. ఎందుకంటే మీకు శివశక్తి ఉంది అక్కడ, మీ ఇంటి తరన ఉన్న శివశక్తి ఉంది. ఆమె నోటిగుంట పలికింది కాబట్టి ఆమె ఏ విధంగా చెప్పిందో ఆ విధంగానే మనం నడుచుకోవాలి, కానీ మన ఇష్టం వచ్చినట్లు చేసుకోకూడదు. ఇలా చాలామంది మోసపోతున్నారు, ఇలా తెచ్చుకొని కూడా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే పెట్టుకోకూడదు మీరు. సరే పోనీ మీరైతే ఇప్పుడు అక్కడ నుంచి మీరు అమ్మవారిని పంచుకోవాలి అంటే ఖచ్చితంగా శివశక్తులు ఉండాలి. శివశక్తులు లేనిది అమ్మవారు అక్కడే ఉంటుంది.
ఆమె ఎన్నుకున్న తర్వాత ఎవరికొకరికి వచ్చిన తర్వాతనే మనము తెచ్చుకోవాలి. అంతవరకు వదిలేసేయండి. ఆ ఇంట్లో ఎవరున్నారో వాళ్ళే చూసుకుంటారు. లేదు ఆ ఇల్లు పాడుబడిపోయింది, వేరే దగ్గరికి మార్చాలి అంటే మీరు అప్పుడు ఇంకా ఆ ఇల్లు అమ్మేయాలి అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలంటే అమ్మవారిని ఎవరో అంటే పెద్దోళ్ళ ఇంట్లోనూ చిన్నోళ్ళ ఇంట్లోనూ ఎవరింట్లోనూ పెట్టుకుంటారు కదా. లేదు అనుకుంటే ఎక్కడైనా సరే అదే ఊర్లోనో లేదు ఎక్కడైనా చిన్న గుడిలాగా కట్టి గుడిలోనైనా అంటే మీ ప్లేస్లు ఉంటాయి కదా, అక్కడ చిన్న గుడిలాగా కట్టి ఆ పక్కనన్నా పెట్టుకోవాలి. అంతేగాని పొలిమేరలో దాటించకూడదు. అంటే ఎలాంటి పగడబందీ లేకుండా పొలిమేరలు ఎప్పుడూ దాటించకూడదు. అంటే ఈ ఒగ్గోలు రావాలి, లేదు అంటే ఒగ్గోలు బైండ్లోలు ఒకటే. ఈ ఒగ్గు ఇప్పుడు ఒగ్గోలు అంటేనేమో మనం సిటీలలో పెద్ద పెద్దగా చేస్తుంటారు, ఈ బైండ్లోలు అంటే పల్లెటూర్లలో చిన్నగా చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు వాళ్ళు ఒకటే, వేరేం కాదు. వీళ్ళు ఒగ్గోలేమో కొంచెం ఈ మధ్య కళ్యాణాలు అవి ఇవి విగ్రహం పెట్టి అవన్నీ చేస్తుంటారు. ఈ ఒగ్గోలకు ఇవన్నీ ఏమి లేవు, వాళ్ళు ఉట్టి కథ చెప్పి పండగ చేసి పోతారు అంతే. ఇదే సింపుల్, ఇలాగనే చేసుకోవాలి మనము. ఈ విగ్రహాలు పెట్టి కళ్యాణాలు ఇవి ఇవన్నీ డబ్బులు వృధా ఈ అంత. అయితే ఇట్లా చేసుకున్న తర్వాతనే మనము ఇంట్లో అమ్మవారిని నిలుపుకొని అప్పుడు మనకు అమ్మవారు కూడా మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, మనకు కూడా సంతోషం ఉంటుంది, అమ్మవారు సంతోషంగా ఉంటుంది, మన జీవితాలు అనేవి బాగుపడతాయి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు తెచ్చుకొని ఈ కిరాయి ఇండ్లలో పీఠాలు అల్లుకోవడము, పెట్టుకోవడము. అయితే ఇంకొకటి, ఈ ఎల్లమ్మ బాండవలు ఉన్నాయి కదా, ఎల్లమ్మ బాండవలు అందరికి ఒకేలాగా ఉండవు. కొంతమందికి ఎల్లమ్మ బాండవకు పైన నాగపడిగేలాగా మూత ఉంటుంది, కొంతమందికి మూత ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చిప్ప ఉంటుంది కదా, అదే కుండ మీద మూత చిప్ప వేస్తే ఆ చిప్ప బోర్లా ఉంటుంది, అట్లా ఉంటుంది. అంతేగాని ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు అంటే ఎల్లమ్మ అనేటాలక మీద ఇష్టం మళ్ళీ పడిగ నాగు పడిగ ఉన్న మూతలు అట్లా ఎప్పుడు పెట్టు. ఎందుకంటే ఏదైనా సరే మన పెద్దలు ఏ విధంగా చేసిండ్రో మనం అదే విధంగా చేసుకుంటూ రావాలి. వాళ్ళు ఎట్లా పెట్టిండ్రో మనం అలాగే పెట్టుకోవాలి. మనం కొత్తగా ఏది చేర్చకూడదు. కొత్తగా చేరుస్తున్నాం కాబట్టి ఈరోజు మనకి ఇన్ని ఇబ్బందులు వస్తున్నవి. ఏమి కొత్తగా పెట్టకూడదు. వాళ్ళు ఏ విధంగా బాండవాలు పెట్టిండ్రు అవే బాండవాలు మనము ఆ విధ కొత్త ఒకవేళ చేయించుకోవాలనుకున్నా అలాగనే చేయించుకోవాలి. అంతేగాని ఎల్లమ్మకు పడిగ ఉండాలి, నా పడిగ ఉండాలి, మీద ఉండాలి, అన్ని గవ్వలు ఉండాలి. సరే గవ్వలు అవన్నీ కొంతమందికి అంటే నల్లకుండనే ఉంటుంది, వాళ్ళు సున్నంతో అల్లుకుంటారు.
రెండు కళ్ళు పెట్టుకుంటారు, నాగుపాములు పెట్టుకుంటారు, రెండు గవ్వలు పెట్టుకుంటారు. ఇట్లా ఉంటుంది కుండ మీద, అంటే బాండవ మీద. అట్లా మీద మూత మాత్రము బోర్లు వేసి పెట్టుతారు. లోపట కొంతమంది బియ్యం పోసుకుంటారు, గవ్వలు వేసుకుంటారు. ఇట్లా వాళ్ళ ఇష్టం వచ్చి వాళ్ళ ఇంటి తరపున ఏ విధంగా ఉందో అట్లా వేసుకుంటారు. అంతేగాని నిమ్మకాయలు వేయడము, ఇంకా ఇంకేంటి, ఇంకా ఈ మధ్య కొత్త కొత్తవి ఏంటివేంటివో వేస్తున్నారు, నిమ్మకాయలని, జీడి గింజలని, ఇవన్నీ విచిత్రాలు చేస్తున్నారు. అందుకే ఎప్పుడు అట్లా చేయకండి. చూడండి మీ పూర్వీకులు ఏ విధంగా పెట్టిండ్రు, మీ ఇంటి తరన ఏ విధంగా ఉంది, ఆ విధంగా చేస్తేనే మనకు మంచిగా ఉంటుంది. మీరు కొత్తగా మార్చిండ్రంటే అమ్మవారు ఎప్పుడూ ఒప్పుకోదు. మీ అంటే ఎప్పుడు ఇప్పుడు మనం మనలాగా ఉండాలి కానీ వేరేలాగైతే మనం రెడీ. ఇప్పుడు మనం ఇప్పుడు నేను నాలాగా ఉండాలనే ట్రై చేస్తా కానీ ఎవరినో చూసి వాని వేషాన్ని నేను వేయాలని అనుకోను కదా. ఈ అమ్మవార్లు కూడా అంతే, వాళ్ళ ఇంటి తరన ఏ విధంగా వస్తుంది, వాళ్ళు ఎప్పుడు అంటే వాళ్ళ పరిస్థితి అప్పుడు ఎట్లా ఉందో, ఏ విధంగా పెట్టుకున్నారో ఆమె అప్పుడు ఆ విధంగానే సంతోషిస్తుంది. నేను ఎప్పుడు ఇట్లానే ఉంటానని వాళ్ళకి మాట ఇచ్చింది ఉంటుంది. కాబట్టి మనం కూడా ఆ విధంగా వస్తేనే అమ్మవారు మనం రక్షిస్తుంది. మనం పిచ్చి నాటకాలు పడి కొత్త కొత్తగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు మంచి అనేది జరగదు. ఎందుకంటే అది మన తప్పు అవుతుంది, అది అమ్మవారి తప్పు కాదు. అది మనము ఇట్లా ఉండాలని అనుకోవడం తప్పది. అందుకే ఇవి ఈ అమ్మవార్ల బాండవాళ్ళ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి మారుతున్నాం అప్పుడు కూడా కొన్ని పద్ధతులు కూడా పాటించుకోండి. ఇట్లా మీరు అన్నీ కొన్ని ఒక క్రమశిక్షణ ప్రకారము మీరు అమ్మవార్లను తెచ్చుకుంటే ఎప్పుడు ఇబ్బందులు రావు, మనకి ఎప్పుడు మంచే జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.